Hello friends, welcome to Vijji Arts and Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఓకే, మరి ఈరోజు మన వీడియో ఏంటంటే, చూస్తున్నారు కదా, గరిటతో తెగ తిప్పేస్తున్నాను టమాటా పచ్చడి. అది కూడా ఇన్స్టెంట్ టమాటా పచ్చడి అనమాట, నిల్వ పచ్చడి. ఇన్స్టెంట్గా ఇది పచ్చి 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 ముక్కలతోటే మనం ఎండబెట్టుకోకుండా ఎలా చేసుకోవాలి అనేది నేను మీకు చూపిస్తాను అనమాట. మనకి కూర ఏం లేదు, ఈరోజు ఏం చేయాలబ్బా అని అనుకుంటాం చూడండి. అలాంటప్పుడు కానీ ఒక్క పావు కిలో టమాటాలు ఉన్నా చాలు, పావు కిలో అవసరం లేదు, రెండు టమాటాలు ఉన్నా కూడా చేసేయచ్చు. సో అది ఎలా ఏంటి అనేది నేను మీకు కూడా చూపించేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం మన వీడియో. Let's get start. ముందుగా టమాటాలు తీసుకోండి. టమాటాలు తీసుకుని నేనైతే మీకు వెయిట్తో సహా చూపిస్తున్నాను. చింతపండు చూసారా, చింతపండు హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నా కానీ అంత అవసరం లేదు, దీంట్లో సగం ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోండి చింతపండు. నెక్స్ట్ టమాటాలు, ఫ్రెష్ టమాటాలు అనేవి బాగున్నాయి కదా, నిగనిగలాడుతున్నాయి. ఇవి ఒక అర కేజీ తీసుకోండి. టమాటాలు అర కేజీకి చింతపండు యాభై గ్రాములు అయితే పర్ఫెక్ట్ అనమాట, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి టమాటా ముక్కలు చిన్న చిన్న కట్ చేసుకోండి. చింతపండు చూసారు కదా, చింతపండు ఫ్రెష్గా పిక్కలు అలాంటివి ఏం లేకుండా ఏరేసుకుని చిన్న చిన్నగా కట్ చేసేసి ఈ టమాటా ముక్కల్లోని వేసేయాలి. వేసేసి కొంచెం బాగా మంచిగా కలిపి పెట్టుకోవాలి. కలిపి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ మనం పోపు పెట్టేద్దాం. ఈ పోపు ఏంటంటే చూడండి, ఆవాలు జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, కరివేపాకు రెబ్బలు ఒక మన ఇష్టం ఎన్నన్నా వేసేసుకోవచ్చు, ఒక పది రొబ్బలు వేస్తాను నేనైతే. వెల్లుల్లిపాయ పెద్దది ఒక వెల్లుల్లిపాయ అంతా వేసేయాలన్నమాట. వేసిన తర్వాత నూనె వచ్చేసి ఒక పావు కిలో పట్టింది నాకైతే. నూనె దాన్ని బట్టి వేయడానికి ఎంత వేసుకోవాలో దాన్ని బట్టి చూసుకోవాలి మనం. ఎండుమిర్చి చూసారు కదా, అవి ఒక పది ఎండుమిరపకాయలని కట్ చేసేసి అవి కూడా పక్కన పెట్టేసుకోండి. ఈలోపు అది వేగుతుంది కదా, ఈలోపు ఒకసారి టమాటాలది కలిపేసుకోండి. ఇది వేగుతా వేగుతూ ఉంది. ఇంక సగం వేగిన తర్వాత ఎండుమిర్చి వేసేద్దాం. ఎండుమిర్చి ఎందుకంటే ఎండుమిర్చి ఫస్ట్ వేస్తే మాడిపోతుంది, అది కాకుండా టమాటా ముక్కలతో కూడా వేగాలి కాబట్టి లాస్ట్ వరకు ఇది ఇంతవరకు వేగిన తర్వాత సగం వేగాక వెల్లుల్లిపాయలు వేయండి. నేను ఈ ఎండుమిర్చి కూడా వేసేసి బాగా వేపించాలన్నమాట. ఇప్పుడు ఏం చేయాలంటే మనం టమాటా ముక్కలు అవన్నీ పెట్టుకున్నాం కదా పక్కన కోసుకుని, అవి కూడా వేసేసేయాలి. చూసారా నేను ఎంత చిన్నగా కట్ చేశానో, దాన్ని బట్టి మీరు కూడా కట్ చేసుకోండి. ఇట్లా కట్ చేయడం వల్ల ఏమవుతుందంటే పికిల్ లాస్ట్ వరకు వచ్చేసరికి మొత్తం మ్యాష్ అయిపోయి మెత్తగా వస్తుంది అనమాట. పెద్ద పెద్దగా కోయడం వల్ల ఏంటంటే ముక్కలు ముక్కలు అయిపోతుంది. ఈ రకంగా ఇలా బాగా వేయించి పెట్టుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా అవుతుందో. ఇది నూనెలో బాగా వేగాలి, అలా అని మరీ హైలో వేపించేద్దు, మాడిపోతుంది. మాడకూడదు, కలుపుతూనే ఉండాలి, మెయిన్ అదే అనమాట. ఎంత బాగా కలుపుతూ ఉంటే అంత బాగుంటుంది పచ్చడి. అది మగ్గేలోపు వేగేలోపు ఈలోపు హాఫ్ టీ స్పూను మెంతులు వేయించి పెట్టుకోండి. ఇంకా ఒక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు చూసారు కదా, అవి మనం మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టేసిన తర్వాత ఇందులో వేయాలన్నమాట. పచ్చడి ఏ పికిల్స్ అయినా అవే రుచి. ఈలోపు సాల్ట్ వేసేద్దాం.
సాల్ట్ ఎంత అంత అని చెప్పను, రుచికి సరిపడా, అది మీరు చూసుకోండి. లైట్గా పసుపు కూడా వేయండి, ఎందుకంటే పసుపు యాంటీబయాటిక్ కాబట్టి మనం నార్మల్ ఏ పచ్చడిలో అయినా సరే పసుపు వేయాల్సిందే. నేనైతే వేస్తానమ్మా, అదొక రకం టేస్ట్. నెక్స్ట్ కారం వేసేద్దాం. కారం చూస్తారా, ఇది మాకు ఇంట్లో పట్టిన కారం అండి. మా అత్తయ్య వాళ్ళు కంపల్సరీ, బయట అయితే కొనం అసలు మేము, ఖచ్చితంగా మా అత్తయ్య పడతారు ఇంట్లో ఎండుమిర్చి ఎండబెట్టేసి. నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ వేసాను బాబు, పెద్ద పెద్ద స్పూన్తో త్రీ టైమ్స్ వేసాను అనమాట. ఎందుకంటే చాలా ఘాటు ఉంటాయి మా ఇంట్లో కారం వచ్చేసి, దానివల్ల త్రీ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఈ కారం వేసిన తర్వాత కూడా మంచిగా, ఇప్పుడు కారం ఎప్పుడైతే వేసామో అప్పుడు సిమ్లో పెట్టేయాలి, ఎందుకంటే మాడు వాసన వచ్చేస్తుంది. ఇప్పుడు ఫైనల్గా ఇది మిక్సీ పట్టేసాను నేను. ఇందాక చూపించాను కదా ఆవాలు మెంతులు, ఆవపిండి మెంతుపిండి పికిల్స్లోని ఇదే అనమాట. ఏమంటారు, ఏందబ్బా ఇంత రుచి వచ్చింది అనడానికి కారణం అవే, వాటి వల్ల అంత రుచి వస్తుంది. చూసారా ఫ్రెండ్స్ ఎంత ఈజీగా అయిపోయిందో ఇన్స్టెంట్గా. ఇది కానీ ఆకలేస్తూ ఆకలి లేని వాళ్ళకి కూడా వేడివేడి అన్నంలో పెట్టి చూడండి, ఒక కంచం కాదు నాలుగు కంచాలు తింటారబ్బా నిజంగా, నన్ను నమ్మండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎంత ఈజీగా అయిపోయింది చూసారా, జస్ట్ ఫైవ్ మినిట్స్లో నేను మీకు చూపించేశాను. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి ఇంట్లో. ట్రై చేసి తిని ఎలా ఉందనేది నాకు చూపించండి. ఇది ఒక వే అబ్బా. నెక్స్ట్ ఇంకొక రకంగా కూడా చేయొచ్చు, అది కూడా నేను మీకు నెక్స్ట్ ఇంకొక వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే కనుక మీరు కంపల్సరీ ట్రై చేయండి. మీకు అది కాకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఒకవేళ నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది అసలు పచ్చడి, నోరు ఊరిపోతుంది. నేను ఆల్రెడీ చేస్తాను, తినేసాను, అయినా కూడా ఇట్లా చూస్తుంటే నాకే నోరు ఊరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకండి. Bye bye.